హే హలో, నేను lakshmi మాట్లాడుతున్నాను. Hello, how are you? బాగున్నారా? మేమందరం సూపర్ సూపర్గా బాగున్నాము. మేము ఇక్కడ ఇవాళ thanks giving అయిన తర్వాత మూడో రోజు ఆదివారము మేము ఇక్కడ ఒక కొత్త restaurant కనిపెట్టుకున్నాము, Utsav Grand. ఇది రీసెంట్ జస్ట్ ఓపెన్ అయింది. సో చూద్దాము ఎట్లా ఉంటుంది లోపల అని చెప్పేసి వచ్చాము. Utsav Grand. ఫస్ట్ మా వినాయకుడికి నమస్కారం పెట్టుకుని ఇక లోపలికి మెల్లిగా బయలుదేరాము. ఓపెన్. లోపలికైతే వచ్చాము, సీట్లలో సెటిల్ అయ్యాము. ఇంకా ఇప్పుడు ఆర్డర్ ఇవ్వాలి. ఇక్కడ ఆర్డర్, రుచి, దీని అన్నిటికన్నా కూడా ఇంటీరియర్ మాత్రం సూపర్ సూపర్గా అద్భుతంగా ఉంది. మాకు చాలా బాగా అనిపించింది. ఇది మరీ అంత చాలా పెద్ద పెద్ద లార్జ్ restaurant కాదు ఇది. చిన్న, అట్లా మరీ చిన్న restaurant కూడా కాదు, మీడియం లాగా ఉంది restaurant. ఒక 40 మంది వరకు కూర్చోవచ్చు అనుకుంటున్నాను నేను. 40, యా 40 మంది. ఇది ఒక హాలు. దీని పక్కన అక్కడ అద్దం కనిపిస్తుంది కదా, మిర్రర్. ఆ మిర్రర్ వెనకాల అక్కడ అవతల ఇంకొక ఏరియా ఉంది, ఆల్మోస్ట్ ఇట్లానే. అందులో పార్టీ హాల్ లాగా వాడుకోవచ్చు, లేకపోతే పార్టీలు గట్రా ఏం లేకపోతే ఇట్లా మామూలుగా విజిటర్స్ విజిటర్ కాదు అంటే గెస్ట్స్ కూర్చోవచ్చు అక్కడ. రెండు రకాలుగా వాడుకోవచ్చు అనమాట అది. సో ఆల్మోస్ట్ ఇంత హాల్ అక్కడ అటు సైడ్ ఉంది, కొంచెం చిన్నగా ఉంది. సో ఇక్కడ ఇంటీరియర్ నిజంగా చాలా బాగా అనిపించింది మాకు. మామూలుగా ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న రెస్టారెంట్లు అన్నింటిలో ఒకటే స్టాండర్డ్ మూస ఇంటీరియర్ డెకరేషన్స్ అన్నీ, లేకపోతే స్టాండర్డ్స్ టేబుల్స్, స్టాండర్డ్ సీటింగ్స్ అంతనే ఉంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, కొంచెం మంచిగా అనిపించింది. వెయిటర్లు కూడా ఆర్డర్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. కొత్త కొత్త డ్రెస్సులు వేసుకుని ముఖం కొంచెం వెలిగిపోతుంది అందరిది, బాగుంది. ముఖం వెలిగిపోతుంది. కృష్ణ గారు రెడీగా ఉన్నారంట. ఇక భోజనం శుభ్రంగా ఏ లాగించేయడానికి రెడీగా ఉన్నా అంటున్నారు. అక్కడ బ్యాక్ సైడ్ ఎవరిదో బర్త్డే నడుస్తుంది, బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఒక దాదాపు ఒక 10 మంది వచ్చినట్టున్నారు.
ఇక మా స్టార్టర్స్ ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసారు. స్టార్టర్స్ వచ్చేసినాయి. ఇది కట్మిర్చి అండ్ చిల్లీ పన్నీర్, ఇవి స్టార్టర్స్. ఇది కాక సూప్ కూడా వచ్చింది. టమాటో సూప్, టమాటో అనుకుంటా, కాదు, వాడు ఏమంటాడంటే ధనియా సూప్ అన్నాడు. అంటే టమాటో సూప్లో ధనియా కొత్తిమీర ఇచ్చాడు. అది సంగతి. కాకపోతే కట్మిర్చి మాత్రం సూపర్ ఉంది. సూపర్. ఎట్లా అంటే మన ఇండియాలో కట్మిర్చి అంటే మంచిగా తరువుగా ఫ్రై చేసి ఇస్తారు. కానీ ఇక్కడ అంటే ఈ మా ఏరియాలో కట్మిర్చి అంటే ఎక్కడ కూడా ఏ రెస్టారెంట్లో కూడా తరువుగా ఫ్రై చేసి ఇవ్వరు. ఉట్టి అట్లా కొంచెం సేపు అట్లా నూనెలో వేసేసి అట్లా వేసినట్టు పచ్చి పచ్చిగానే ఉంటుంది. పచ్చి అంటే క్రిస్పీగా ఉండదు. కానీ ఇక్కడ క్రిస్పీగా ఉంది, మంచిగా ఉంది. కొంచెం ఎక్కువ కారం లేదు. మేము కారం ఎక్కువ వద్దు, మీడియంగా అని చెప్పాము. అది అయితే సూప్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఆ కళ్యాణ్కి పూరి సూపర్ ఉందంట. పూరిలోకి ఏం కర్రీ తీసుకుందంటే పూరిలోకి కర్రీ పేరేందబ్బా, ఇదేంటి దివానీ వెజి హండి, అదేనా? ఆహా కాదు. కళ్యాణి ఏం తీసుకుంది ఇది? ఓకే, కళ్యాణి పూరిలోకి షాహీ పన్నీర్ తీసుకుంది. షాహీ పన్నీర్ సూపర్ సూపర్ అంటే అద్భుతంగా ఉందంట. నేను ఇంకా రుచి చూడలేదు కానీ కళ్యాణ్ ముఖం చూస్తే తెలుస్తుంది సూపర్గానే ఉందని. మా ఇంట్లో చేసుకున్నట్లే ఉంది అంటుంది. తర్వాత ఇంకోటి ఏమొచ్చింది ఇది, మేము వెజ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చుకున్నాము. వెజ్ బిర్యానీ, తర్వాత దివానీ వెజ్ హండి, అది ఆర్డర్ ఇచ్చాము. దివానీ వెజ్ హండి అది మన నవరత్న కుర్మా కన్నా, నవరత్న కుర్మాలో మామూలుగా పన్నీర్ వేయరు కదా, ఇందులో కొంచెం పన్నీర్ వేసి కొంచెం అట్లా నవరత్న కుర్మా లాగా ఉంది. కాకపోతే రుచి బాగుంది. విష్ణు మల్బారీ రోటీ ఆర్డర్ ఇచ్చుకున్నాడంట. మల్బారీ రోటీ 3 రోట్లు ఇచ్చాడు.
వా, వేడి వేడిగా ఉంది, సూపర్ సూపర్గా కనిపిస్తుంది. టేస్ట్ కూడా బాగుండొచ్చు అని అనిపిస్తుంది చూస్తుంటే. ఎన్ని, మూడా రెండా? మూడు రొట్లు. చాలా బాగుంది, చూడటానికి బాగుంది, రుచి కూడా బాగుండొచ్చు అని అనుకుంటున్నాము. ఈ కర్రీతో పాటు ఒక అంటే రెండు కర్రీలు తీసుకున్నాం కదా, ఆ రెండు కర్రీలకి రెండు చిన్న చిన్న వాటిల్లో రైస్ కూడా ఇచ్చాడు. అది మాకైతే మంచిగానే ఉంది ఈ restaurant. కళ్యాణి కూడా ఎంజాయ్ చేసింది. ఇంకా బయటకు వచ్చేసాము, వెళ్ళిపోతున్నాము. She feeling so great. This చాలా రోజుల తర్వాత ఒక రెస్టారెంట్కి వచ్చాము, మంచి రెస్టారెంట్కి వచ్చాము అని చెప్పేసి she also feeling happy. ఇంకో ఇక్కడ ఇది ఎంట్రన్స్లో అనమాట. ఎంట్రన్స్లో ఇట్లా కొంచెం బొమ్మలు గట్రా పెట్టారు. బాగుంది ఇది. ఇది మా telugu restaurant అంట. telugu అంటే మేబీ మూడొంతులు పార్ట్నర్స్ ఉంటారు, telugu వాళ్ళు కూడా పార్ట్నర్స్ ఉండొచ్చు. మీరు ఈ చుట్టుపక్కల ఉంటే ఒకసారి ట్రై చేయండి. అయ్యో, మీరు డిసప్పాయింట్ అయితే కారు. మాకైతే మంచిగా ఉన్నాయి. మేము సూపర్ సూపర్గా ఉంటుంది, మేము మంచిగా ఉందని చెప్తాం, లేకపోతే చెప్పం. ఇదేమి మేము వాళ్ళకి ఏమి ప్రమోట్ చేయటము అట్లానేం కాదు, కానీ మేము మామూలుగా వచ్చాము, మాకు మంచిగా అనిపిస్తుంది, అందుకని మేము పెడుతున్నాం మంచిగా మంచిగా అని. ఒకసారి ట్రై చేయండి. మా చిన్నోడికి కూడా బాగుంది, he also liked. ఇంకో ఈయన కృష్ణ గారు, he is also liking this restaurant, బాగుందని చెప్తున్నాడు. Let us try once again. Okay అండి, సీ you, bye.